నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కుబీర్ మండల కేంద్రంలో తాగునీటి ఎద్దడి తీవ్రంగా ఉండటం వలన అధిక సంఖ్యలో మహిళలు మాజీ శాసనసభ్యులు జి విఠల్ రెడ్డి గారి దగ్గర దేగాం గ్రామంకు వచ్చి వారి బాధను చెప్పుకున్నారు. ఉన్న బోర్లలో నీరు రావడం లేదని, చేను నుండి తెచ్చుకుందామంటే అక్కడ కూడా బోర్లో నీరు రావడం లేదని, మిషన్ భగీరథ నీరు అప్పుడప్పుడు వస్తున్నాయని, రాత్రి వేళలో గ్రామంలో అక్కడక్కడ తాగునీటి కోసం తిరగడం జరుగుతుందని, ఈ విషయాలు విఠల్ రెడ్డి గారికి తెలియజేయడం జరిగిందని, వారు దీనిపై స్పందించి సోమవారం రోజున బోర్ పంపటం జరిగిందని, బోర్ నీరు కూడా చాలా బాగానే పడ్డాయని ఆ ప్రాంతం మహిళలు, పురుషులు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మన నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గౌరవనీయురాలు సీతక్క గారికి మరియు మాజీ శాసనసభ్యులు శ్రీ జి విఠల్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
గల్లీ వాసులు, మహిళలు, జెంట్స్ మొత్తము, సంతోష్ గారు, నాగలింగం గారు, జాబీరు, వీళ్ళందరూ గల్లీలందరూ పిల్లలందరూ కలిసి నీళ్ళ కోసం తాపత్రపడి, ఎందుకంటే గల్లీలో నీళ్ళకు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి, విఠల్ రెడ్డి గారి దగ్గరికి మేము వెళ్ళడం జరిగింది. ఆయనకు రిక్వెస్ట్ చేసి నువ్వేమన్నా చేయగా మాకు నీళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయ్యి అని చెప్పేసి మేము ఆయనకు వేడుకున్నాం. అందుకని అమ్మ సోమవారం అన్నా మంగళవారం అన్నా మాకు ఖచ్చితంగా పంపిస్తా అని చెప్పేసి మాకు మర్యాద ఇచ్చిపుచ్చి మాకు థమ్సప్లు తాపి అందరికీ మర్యాదతోటి కూర్చోబెట్టి అందరికీ మనసు నిండా నింపి అందరికీ ఇక్కడికి పంపించిండు. ఆ మాట నిలబెట్టుకోవటానికి ఇలా సోమవారం మంగళవారం అని చెప్పి దినంకు ఇంకొక దినం ముందే పంపించిండు. మంగళవారం అని చెప్పిండు కానీ సోమవారం రోజు ముందే పంపించిండు. మా అందరికీ మా గుండెల మా విఠల్ రెడ్డి నిండి ఉన్నాడు. జై అందరికీ.
మాకు విఠల్ రెడ్డి అన్న మాకు అర్జెంట్ మాకు బోర్ బండి పంపించిండు. మాకు పోయిన టైంకు మాకు మర్యాద ఇచ్చిండు. మాకు ఎప్పుడు విఠల్ రెడ్డి అన్నతో మేము అండగా ఉంటాం. గల్లీ వాసులంతా మాకు సీతక్క మాకు సాయం చేసింది. ఇప్పుడు బోర్ బండి ఇలా పంపించింది అంటే మాకు మేము అండగా ఉంటాం. ఇప్పుడు విఠల్ రెడ్డి అన్నకు ధన్యవాదాలు.